రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవబోతున్నాయి. ఈ అన్నా క్యాంటీన్లు పేదలకు ఎలా ఉపయోగపడిపోతున్నాయి?
నిజంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే ఈ కార్యక్రమం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చాలా సక్సెస్ఫుల్గా జరిగినటువంటి కార్యక్రమం. తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీన్ని రద్దు చేసి పేదవాడు కడుపున నోరు కొట్టినటువంటి పరిస్థితి. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం రాగాలనే ఏదైతే మరి చెప్పామో ఆ పథకాన్ని ఈ రోజున అన్నా క్యాంటీన్లు పథకాన్ని ప్రారంభించడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అయితే ఈ పథకం గురించి కొన్ని విమర్శలు చేస్తున్నారు. అవన్నీ కూడా ఓడిపోయిన వ్యక్తులకి వాళ్ళకి సహనం చచ్చిపోయి ప్రజలు ఇంత దారుణమైన మెజార్టీ ఇచ్చాక ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో మాట్లాడే మాటలు తప్పితే ఇది ప్రతి పేదవాడు కూడా చాలా సంతోషకరంగా ఉపయోగించుకునే కార్యక్రమం అని మట్టుకు మేము చెప్తున్నాం.
మరి అన్నా క్యాంటీన్కి వేసే కలర్లు కూడా T D P, Janasena colour, B J P colours అని కూడా చేస్తున్నారు. అంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏ మూల నుంచి ఏ ఊరు వెళ్ళినా టయానికి అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకే భోజనం దొరుకుద్ది అని ఆశగా వస్తారు కదా. ఇలాంటి వాళ్ళకి వీళ్ళు ఇచ్చే మెసేజ్ ఎలా అనుకో?
ఇప్పుడు ఈ కలర్ల గురించి పవన్ కళ్యాణ్ బొమ్మ లేదు, ముందు పేదవాడి నోటికి అన్నం వెళ్తుందా లేదా అని చూడాలా. పబ్లిసిటీ పిచ్చిలతో ఏంటి ఈ గత ప్రభుత్వంలో జగన్ అన్న వేసుకునే ప్రతిదానికి స్టిక్కరు, ప్రతిదానికి కలరు. ఇది ఇప్పుడు చేసేది కాదుగా, గతంలో కూడా చేశారు. దాన్ని మళ్ళీ ఈ రోజున మళ్ళీ రీమోడలింగ్ చేసి ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా పాతబడిపోయి ఉన్నాయి, మళ్ళీ దాన్ని రీమోడల్ చేశారు. ఇప్పుడేం కొత్తగా చేయట్లేదు కదా. ఆ మాత్రం కూడా జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడంటే మరి అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎందుకంటే కొంతమంది కొన్ని మాటలు మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారి బొమ్మ లేదు. పవన్ కళ్యాణ్ గారి బొమ్మ ఏముందండి, స్వచ్ఛంగా తినేవాడికి తృప్తి ఉండాలి. ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందంటే ఇందులో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, మోడీ గారు ఉంటారు. పేదవాడి నోటికి అన్నం వెళ్తుందా లేదో చూడాలి, కానీ ఫోటోలు, బొమ్మలు, కలర్లు ఏంటంటే ఇలాంటి కార్యక్రమం చేయటం చాలా అద్భుతం. దీన్ని విమర్శ చేశారంటే వాడంత మూర్ఖుడు ఇంకోడు లేడని చెప్పమంటే మేము గట్టిగా చెప్తాం.
ఎలా ఉంటుంది?
బాగుందన్న.
ఏమేమి తీసుకున్నావు?
ఇడ్లీ అని పూరి చాలా బాగుంది. కుర్మా కానీ బాగానే ఉందన్న, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఐదు రూపాయలు పర్లేదా?
పర్లేదు అన్న, బెస్ట్, బాగానే ఉంది.
బాగుంది, టేస్ట్ అది బాగుందా?
టేస్ట్ బాగుంది, సాంబార్ కానీ బాగానే ఉంది.
డైలీ ఇలా పెడితే బాగుంటుందిగా?
అంతే, బాగుంది బాగుంది.
డైలీ ఇలా పెడితే బాగుందా?
బాగానే ఉంటుంది అన్న.
అన్న క్యాంటీన్లో టిఫిన్ చేస్తున్నారు, ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉందండి. చాలా రోజుల తర్వాత ఈ ఐదు సంవత్సరాల ఇది తర్వాత ఇవాళ అన్న క్యాంటీన్లో భోజనం చేసి టిఫిన్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి పేదోడు ఇవాళ ఏంటి ఎంతో ఆనందపడే రోజు ఇవాళ. ఈ సౌకర్యం కల్పించినందుకు ప్రభుత్వానికి చాలా చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారికి కానీ చాలా ధన్యవాదాలు. ఈ రోజు పేదోళ్ళకి అన్నం అనే తినే అనే ఇది లేకుండా ఈరోజు ఆ సౌకర్యాన్ని కల్పించినందుకు చాలా ధన్యవాదాలు.
తీసుకున్నారు ఐదు రూపాయలకే.
చాలా బాగుందండి. అసలు ఈ ప్ర- ఆ ప్రభుత్వం పోయిన తర్వాత ఈ అన్న క్యాంటీన్ తీసిన తర్వాత కరోనాకు కూడా ఈ అన్న క్యాంటీన్ ఉంటే బాగుండు అనిపించేటట్టుగా అనిపించింది. కానీ ఇప్పుడు ఈ అన్న క్యాంటీన్ పెట్టిన తర్వాత చాలా బాగుంది. మేము చేపల వ్యాపారం చేస్తాము. ఆ చేసిన తర్వాత ఒక ఆ టయానికి వంద రూపాయలు పెట్టినా సరే ఇలాంటి భో ఇలాంటిది రాదు ఏ భోజనం కూడా. కానీ అన్న క్యాంటీన్ మాకు అలా వచ్చి మేము వండుకొని తినే అంత ఓపిక కూడా ఉండదు వ్యాపారంలో. అలా వచ్చి మేము అన్న అన్న క్యాంటీన్లో భోజనం చేసి కాసేపు అలసట తీసుకొని ఈ అన్న క్యాంటీన్ మా లాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడిద్దండి.
ఎలా ఉంది? ఇవాళ టిఫిన్ తీసుకున్నారు,
చాలా బాగుంది బాగుందండి.
టిఫిన్ ఏమేమి తీసుకున్నారమ్మా?
ఆ?
టిఫిన్ ఏమేమి తీసుకున్నారు?
టిఫిన్ పూరి ఇడ్లీ తీసుకున్నామండి.
ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఆ ఏ పెద్ద పెద్ద స్టార్ హోటల్లో కూడా ఈ ఇలాంటి టిఫిన్ దొరకట్లేదు ఇప్పుడులాగా. పెడుతున్నారు వంద రూపాయలు అన్నారు, రెండు ఇడ్లీ నలభై రూపాయలు యాభై రూపాయలు ఉంటున్నాయి. కానీ అవి ఇలా ఉండవు ఇడ్లీ, అవి ఆకుల్లాగా పలసగా ఉండి రెండు ఇడ్లీ వేస్తారు. అవి నలభై యాభై రూపాయలు తీసుకుంటున్నారు.
ఇప్పుడు మీకు ఐదు రూపాయలకి ఏమేమి పెట్టారు చెప్పండి?
మూడు ఇడ్లీ పెట్టారండి, ఓ పూరి ఎక్స్ట్రా వేసారు.
చట్నీలు ఏమేమి వేశారు?
చట్నీ సాంబార్ వేసారు, కారపొడి వేసారు, పూరి కూర వేసారు, మూడు వేసారు.
ఐదు రూపాయలకి చాలా
మాకు మా లాంటి వాళ్ళకి ఇది అందుబాటులో ఉంది. మాకు చేపల వ్యాపారం చేసుకొని మేము వచ్చి అలసట చెందకుండా మాకు ఇది ఎంతో ఉపయోగం అండి. మేము ఫ్యూచర్లో వంట చేసుకో అదే అలా ఏదో ఒక పూట చేసుకున్నా ఒక పూట చేసుకోకపోయినా మా కాలం వెళ్ళిపోద్ది. వ్యాపారం కూలి ఇప్పుడు మూడు వందలు కూడా రావటం కష్టం ఉంది, ఒక్కోసారి లాసులు కూడా వస్తున్నాయి. అలాంటప్పుడు తినాలంటే ఏ హోటల్లో తినాలన్నా వంద రూపాయలు ఏందో లేదు భోజనం. అలా
తక్కువ వచ్చినా కానీ తినడానికి
మేము ఇప్పుడు మా బాగుందండి. మాలాంటి పేదోళ్ళకి, వ్యాపారస్తులకి, కష్టపడే వాళ్ళకి అన్న క్యాంటీన్ మాకు ఎంతో ఉపయోగం.